పాన్ ఇండియన్ స్టార్గా పేరు తెచ్చుకోవాలంటే ఫెలో పాన్ ఇండియన్ స్టార్లు ఏం చేస్తున్నారో గమనించాలి. అవసరమైతే వాళ్లను ఢీకొట్టాలి. కొన్నిసార్లు డైరెక్ట్ అటాక్ కాకపోయినా ముందు వెనకాలగా వాళ్లతో పాటు మన అపియరెన్స్ కూడా ఉండాలి. అప్పుడే పోటీలో ఉన్నామనే విషయం అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు రౌడీ హీరో కూడా బరిలో ఉన్నానంటూ అలాంటి సిగ్నల్సే పంపిస్తున్నారా? శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితార ఎంటర్‌టైన్‌మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ తెరకెక్కిస్తోన్న వీడీ ట్వెల్వ్ మూవీ సంగతులేంటి? Come on let's watch.
Cinema industry the best సీజన్గా ఫీలవుతుంది సమ్మర్ని. అలాంటి సమ్మర్ స్టార్టింగ్లోనే రిబ్బన్ కట్టింగ్కి నేను రెడీగా ఉన్నానంటూ సిగ్నల్ పంపేశారు రౌడీ హీరో Vijay Deverakonda. ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్తో మెప్పించిన వీడి నెక్స్ట్ సమ్మర్ మీద కూడా కాసింత ఎర్లీగానే ఖర్చీఫ్ వేసేశారు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో Vijay Deverakonda నటిస్తున్న సినిమాకు వీడీ ట్వెల్వ్ అనేది వర్కింగ్ టైటిల్. ఈ నెలలోనే ఒరిజినల్ టైటిల్ని కూడా అనౌన్స్ చేస్తామన్నారు ప్రొడ్యూసర్ నాగవంశీ. ఆరేడేళ్లుగా గౌతమ్ తిన్ననూరితో దగ్గరగా ట్రావెల్ అవుతున్న కాన్ఫిడెన్స్తో ఆయన చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. విజయ్ దేవరకొండను రెడ్ హాట్ ఫామ్లో చూడ్డానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్ ఇరవై ఎనిమిదిన రెడీగా ఉండండి. A new king shall rise అంటూ సినిమా మీద హైప్ పెంచేశారు మేకర్స్. ముందు మీరు రండి, ఆ వెంటనే మేం సందడి చేస్తామంటున్నారు డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన విడుదల కానుంది. అసలు ఎవరూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీద కాన్సంట్రేట్ చేయని టైంలోనే ఏప్రిల్ పది నాది అని చెప్పిన హీరో యష్ ఇప్పుడు టాలీవుడ్ నుంచి ఒక్కొక్కరిగా సమ్మర్ని కబ్జా చేయడం మొదలుపెట్టడంతో పాన్ ఇండియా రేంజ్లో ఉన్న హీరోల్లో సిసలైన రేస్ మొదలైందని సంబరపడుతున్నారు మూవీ లవర్స్.